హలో మేనేజర్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఇంటికి వచ్చారేమిటి నేను ఆఫీస్ ఆఫీస్కి వస్తున్నాగా అడ్వాన్స్ ట్యాక్స్ నోటీస్ వచ్చింది సార్ దానికి అంత కంగారు ఎందుకు వెంటనే కట్టేయండి మమ్మీ మమ్మీ రా బాబు టిఫిన్ చేద్దాం లేదు మమ్మీ నేను ఆఫీస్కి వెళ్ళాలి నాకు టైం అయింది అవునరా అన్నిటికీ టైం అవుతుంది కానీ నీ పెళ్ళికి మాత్రం టైం కావట్లేదు ఎప్పుడు అడిగినా దాటేసుకుని పోతావ్ మమ్మీ నాకు నచ్చే పిల్ల కోసం నువ్వు మెచ్చే పిల్ల కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను దొరగానే తీసుకొచ్చి నేను ఎదురుగా పెడతాను చేసే పెళ్ళి ఓకే మీ పర్సనల్ సెక్రటరీ జాబ్ కోసం ఇంటర్వ్యూ పిలిపించాం సార్ మీరంతా కూర్చోండి ఒక్కొక్కరిని పిలుస్తాం మిస్ మేనేజర్ ఎస్ సార్ ఆ వరుసలో చివరిగా కూర్చున్న అమ్మాయి పేరు ఏమిటి మిస్ ఆశా సార్ మిస్ ఆశా వెంటనే అమ్మాయి పేర అపాయింట్మెంట్ ఆర్డర్ టైప్ చేయించండి మిస్ ఆశా యు ఆర్ అపాయింటెడ్ వాట్ ఎ మ్యాన్ వాట్ ఎ టేస్ట్ ప్రొపరేటర్ అంటే అలా ఉండాలి నేను యాక్చువల్ ఒక సెక్రటరీని నా బట్టల కోసం ఫైవ్ థౌసండ్ రూపీస్ ముందే ఇచ్చారు నా జీతం ఎంతో తెలుసా ఫిఫ్టీన్ హండ్రెడ్ పదిహేను అందరు ఓ మై హార్ట్ సెల్ఫో హెమ్ అట్స్ సరే కానీ నువ్వు ఎయిట్ ఎలా నా సంతోషం నీకు సంతోషాన్ని కలిగించడం లేదా నాకు సంతోషంగానే ఉంది కానీ ఒకటే బాధ బాధ ఎందుకు హాయ్ ఏమీ లేదు ఆ దేవుడు నన్ను నీలాగే ఒక వంద అని అమ్మాయిలాగా పుట్టించుకుంటే నాకు నీలాగే ఒక మంచి ఉద్యోగం దొరికేది నాకు నీలాగే ఐదు వేలు అడ్వాన్స్ ఇచ్చేవారు నెలకు పదిహేను వందలు జీతం ఇచ్చేవారు బహుశా ఇంకో ఐదు వందలు ఎక్కువ కూడా ఇచ్చి ఉండేవారం బెటర్ పర్సనాలిటీ కదా అంతగా నవ్వుతున్నా నా గుండెల్లో రగులుతున్న అగ్ని పర్వతాలను ఎవరు గమనించగలరు ఆషాకి ఉద్యోగం వచ్చిందని ఆనందించరా నాకు రాలేదని బాధపడ్డా అసలు మనిషి బ్రతకాలంటే ఉద్యోగమే చేయాలి మన కళ్ళ ముందే ఎంతోమంది ఎన్నో రకాల పనులు చేసి పెరకటం లేదా కడుపు నింపగల ఏ పనైనా ఉద్యోగం క్రిందే లెక్కన్నారు పెద్దలు కాల్డ్ డిగ్నిటీ ఆఫ్ లేబర్ అందుకే నేను ఒక బార్లో సేల్స్ మన చేరాను ఎంతో ఆనందంగా ఉద్యోగం చేసుకుంటుంది ఆశ పది రోజులకు ఆశ దర్శనం కరువైంది ఒకవేళ ఎప్పుడైనా ఎదురు ఆమె నోటి వంట పదే పదే వినిపించేది మోహన్ మోహన్ అన్మోహన్ ఈ గులాబీ పువ్వు ఎలా ఉంది నాకు తృణించేసిన గులాబీలు అంటే ఇష్టం ఉండవాసి అవి కొమ్ముకున్నప్పుడే అందంగా ఉంటాయి చ నీకు బొత్తిగా టేస్ట్ లేదు మోహన్ గారి గులాబీ పువ్వు నాకు ప్రశ్న చేశారు భారత్ నువ్వు మోహన్ గారి స్థానంలో ఉంటే ఎంత బాగుండేదో ఎంత బాగుండేది నువ్వు అంటున్న కల్లా నేను నిజమైనది ఆఫ్టర్ ఈ పార్కులో కాకుండా మనం మైసూర్ బృందావన్ గార్డెన్స్ లో వివరించేవాళ్ళం విమానం లేకుండా నువ్వు గాల్లో తెలిపేసాను భారత్ మాటలు వింటానికి ఎంత అందంగా ఉన్నాయి నిజంగా జరిగితే ఇంకెంత ఆనందంగా ఉంటుందో అది జన్మలో జరగదన్న సంగతి మర్చిపో అదే నీకు మోహన్ గారికి ఉన్న తేడా మోహన్ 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 పది బోర్ బోరుకొట్ట ఇవాళ ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు అయితే ఏంటంటేషన్ ఇవాళ ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు ఇప్పుడు నువ్వు బోరు కొడుతున్నావు టైం చెప్పే ఆపరేటర్ లాగా ఏంటి నీ సోదా సోదా ఆశా ఇవాళ ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు అన్న సంగతి నీకు గుర్తు లేదంటే నువ్వు నన్ను కూడా మర్చిపోయి చాలా దూరం పోయినట్టే లెక్క ఐఎమ్ సారీ ఇప్పుడు గుర్తొచ్చింది ఏప్రిల్ నాలుగు సంవత్సరాల క్రితం మన ఇద్దరం మొదటిసారిగా కలుసుకునే రోజు ప్రతి సంవత్సరం ఎన్ని పనులున్నా అన్ని పనులు మానుకొని భారత్ ఇవాళ నాకు ఆఫీస్ ఉంది వెళ్ళకపోతే మోహన్ గారు కోపడతారు నేను నాలుగు గంటలకు వచ్చేస్తాను నువ్వు గోపాల్ కలిసి నా కోసం వెయిట్ చేయండి అందరం కలిసి ఓకే యు రైట్ నేను టీ తాగే టైం ఏంది నా టైమింగ్స్ నువ్వు చాలా కరెక్ట్ గుర్తు గుర్తుపెట్టుకుంటా వెరీ గుడ్ నీకు గుడ్ న్యూస్ చెప్పనా ఇప్పుడు ఐదు గంటలకు అమెరికన్ డైరెక్టర్స్ కలుసుకుంటాం కాన్ఫరెన్స్ సక్సెస్ అయితే మనం అమెరికా వెళ్తున్నాం మనం అంటే నువ్వు నేను మనిషి బ్రతుకే మనసు మనిషికి సుఖము లేదు బ్రదర్ ఈవేళ బస్సు లేట్ అయిపోయింది బస్ వస్తే కాస్త నిద్ర లేపుతావా అలాగే మర్చిపోదా మనసు ఇంత ముఖ్యమైన కాన్ఫరెన్స్ ఇలా నిమిషాల్లో సక్సెస్ఫుల్ గా తేలిపోతుందని నేను అనుకోలేదు ఇదంతా నువ్వు ఆఫీసులో అడుగుపెట్టిన వేళా విశేషం అంత మీ అదృష్టం చూడలేకపోతున్నాను నేను నాలుగు గంటలకి రాలేదని వంద సార్లు సారీ చెప్పాను ఇంకా మాట్లాడబోడమేంటి భారత్ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకు చెప్పు చూద్దాం తెలుసుకోవాలంటే ఈ భరత్ నీ మోహన్ రూపం అయినా ఈ మధ్య ఎందుకో తెలియదు కానీ ఆశ ఆశలన్నీ ఆకాశంలోనే గుర్తున్నాయి ఆ ఆకాశం అంటే గుర్తుకొచ్చింది కొద్ది రోజుల్లో నేను నిజంగానే ఆకాశం మీ మోహన్ గారు ఎక్కడిపోతున్నాను అవును నేను ఆఫీసులో అడుగుపెట్టిన వేళా విశేషం ఎప్పటినుంచో పెండింగ్ లో ఉన్న అమెరికా టూర్ ప్రోగ్రామ్ నిన్నే ఫైనలైజ్ అయింది అందుకని ఆయనతో పాటు నన్ను అమెరికా తీసుకెళ్తానన్నారు మోహన్ గారు ఓ మై గాడ్ టైం అయిపోయింది వెళ్ళాలి కాదు పాస్పోర్ట్ ఆఫీస్ కి ఇలా పాస్పోర్ట్ చేతికి రావడం ఏంటి అలా ఆశ మోహన్ వెంట ఆకాశంలోకి ఎగిరి వెళ్ళిపోయింది ఆశ వెళ్ళిపోవడంతో నా జీవితంలో ఒక అధ్యాయం ముగిసిపోయింది అనుకున్నాను కానీ అంతస్తులుగా పెరుగుతున్న ఈ బిల్డింగ్ మరో అధ్యాయం మొదలవుతుందని ఊహించలేదు ఎవరిది అగా ఏం పిల్ల వయసు వచ్చింది ఈ పాడికి పెళ్లి చేస్తే నలుగురు పిల్లలు తల్లివేయదానివి అవకాశం ఉంటే అమ్మమ్మ కూడా అయ్యేదానివి సూపర్వైజర్ నా మీద పట్టేస్తా బుద్ధి లేదు నీకు తప్పైపోయింది సూపర్వైజర్ గారు పై నుంచి దిగుతున్నాను కదా కింద వాళ్ళు కనపడలేదు అమ్మగారు దివి నుంచి భూమి దిగుతున్న దేవకన్య నీ కళ్ళు నార్మల్ గా లేవు నెత్తికెక్కరే ఇగా నువ్వు నా బట్టలని మట్టి చేసావు కదా నేనేం చేయను నలుగురు చూస్తే అనుకుంటారు ఇగో ఈసారి కానీ మట్టి అంటే నేను ఉతకడమే కాదు ఇస్త్రీ కూడా చేస్తా ఇస్త్రీ కోపడకండి అయ్యా మనుషులందరూ మట్టిలో నుంచి పుట్టారు కదా మరి మనం మట్టిలోనే పని చేస్తున్నాం కాస్త మట్టి పైన పడితేనే ఆశ్రయించుకుంటే ఎలా నాకంటే ఎర్రగా చూడ చక్కగా ఆడపిల్లల కన్నా అందంగా ఉన్నారు కదా అందుకే కడుపు మట్టి మట్టిపోసాను తప్ప ఓహో అలాగా అదైతే తప్పలేదు ఉల్లుక పట్టే తప్పించుకు పారిపోదాం అనుకుంటున్నావు బే నీకు పేగులు తీసి మాకి మెళ్ళో వేసుకుంటాం అప్పు ఇవ్వలేని ఎందుకు తీసుకున్నావు బే ఇవ్వాలా నువ్వు వడ్డీ కట్టాలా నేను వెళ్ళాలా నైతో ఈ కానెలకు నన్ను వదిలేసి వచ్చే నెల అసలు వడ్డీ మొత్తం పోయిన నెల ఇదే అబద్ధం చెప్పాం మళ్ళీ అబద్ధం చెప్తావు నీదే రక్త అవుతా భయ్ నేను చెప్పేది అబద్దం కాదు భయ్ అమ్మ చచ్చిపోయింది చింతి నిండా బంధువులు అంత ఖర్చు అందుకే ఇవ్వలేకపోయాను భయ్యా అవున అబ్దుల్ భయ్యా పాపం సుబ్బారా పెళ్లి కలవాడు చాలా కష్టాల్లో ఉన్నాడు ఈ మాట ముందు చెప్పి అడవలేకపోయావు బెవాకూఫ్ కబచ్చా జారో అమ్మ దినం ఎప్పుడు చేస్తున్నావు

కానీ నువ్వు డబ్బుతో వడ్డీ వ్యాపారం చేసే మనుషులు కూడా మానవించాను సూపర్వైజర్ బాబు గారు మా అబ్దుల్ భయ్య మంచి వాళ్ళకి మంచివాడు చెడ్డ వాళ్ళకి చెడ్డవాడు అప్పు తీసుకొని నిజంగా ఇవ్వలేకపోతే వదిలేస్తాడు మోసం చేయాలని చూసారో పేకలి లిక్కరిస్తాడు ప్రొఫెసర్ బాబు నేను ఇంటికి వెళ్ళాలి రేషన్ కొట్టుకెళ్ళి రేషన్ కొనుక్కోవాలి నన్ను వదిలిపెట్టండి బాబు నేను వెళ్ళి మళ్ళీ వస్తాను అలాగే ఆ ముసలతను ఎవరు తులసికి అతని సంబంధం ఏంటి అతను చూడగానే గదగదలాడిపోతే ఎందుకు అలా పరిగెత్తిన కారణం ఏంటి ఆడపిల్ల కదా భయ అందుకే ఏదో భయం ఎవరి బ్రతుకులు వాళ్ళవి ఎవరు భయాలు వాళ్ళవి